సంతోషం, ఒక 4 గ్రామాల నుంచి ఏకగ్రీవంగా వచ్చినాయి పేర్లు. ఇగో మా గ్రామం నుంచి ఈయన మేము ఏకగ్రీవంగా మా రిజర్వేషన్ కింద మేము ఏకగ్రీవంగా ఈ పేరు పెట్టుకుంటున్నాం. ఆ రకంగా వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవంగా ఆ గ్రామ సర్పంచ్గా ప్రతిపాదిస్తే ఆ గ్రామానికి 10 లక్షల రూపాయలు అభివృద్ధికి నేను నిధులు ఇస్తాను. ఒకవేళ సర్పంచ్ని ఏకగ్రీవం చేస్తే 25 లక్షల రూపాయలు ఆ గ్రామాభివృద్ధికి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వంతో సంబంధం లేదు, నా నిధుల నుంచి ఎంపీ గారి నిధుల నుండి మీకు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. మీ ఎన్నికలు మాత్రమే, మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికలు మాత్రమే. ప్రస్తుతము నా ఎన్నికల గురించి ఆలోచించకండి, నా రాజీనామా గురించి ఆలోచించకండి. అది ఏదో రాస్తా అంటారు, ఏదేదో చేస్తా అంటారు, దాన్ని చూసుకుందాం తర్వాత. నేను రాజీనామా చేయడం లేదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారి నిర్ణయం తర్వాత నా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఏ నిర్ణయమైనా నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉన్నది, మీ అందరి సహకారం ఉన్నది. ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ చెప్తున్నారు, సార్కు 73 ఏళ్ళు వచ్చినాయి, 74 ఏళ్ళు వచ్చినాయి. ఏ రండి భయ్, నాతో నడవండి, ఎవరు నడుస్తారు చూద్దాం. చాలామంది ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, తర్వాత వాడిని ఎవడు గుర్తు కూడా పట్టాడు, మర్చిపోతారు ఒట్టిగానే. అలా కాదు Kadiyam Srihari. Kadiyam Srihari is a brand. వైజాగ్లో ఫ్లైట్ దిగినా, తిరుపతిలో ఫ్లైట్ దిగినా, ఢిల్లీలో ఫ్లైట్ దిగినా, సార్ సార్ నమస్కారం సార్, మీరు మీ అభిమానులం సార్ మేము అని వస్తారు నా దగ్గరికి. నిజాయితీగా పనిచేయడమే తెలుసు, అవినీతి అక్రమాలు తెలియవు, ఎవరిని మోసం చేయడం అంతకన్నా తెలియదు. నచ్చకపోతే ముఖం మీద నేను చెప్తాను, నీ పనితీరు బాగలేదని. జూబ్లీ హిల్స్ ఎన్నికలు చూశారు, మామూలు విష ప్రచారం చేయాలి బీఆర్ఎస్. అయిపోయింది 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 అయిపోయింది, బీఆర్ఎస్ గెలుస్తాంది గెలుస్తాంది గెలుస్తాంది. తెల్లారులైతే సోషల్ మీడియా ఇట్లా తీయంగానే జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ గెలుస్తుందని విపరీతమైన విష ప్రచారం చేసింది. ఏమైంది? రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 25,000 ఓట్ల మెజారిటీతోని మనం జూబ్లీ హిల్స్ గెలిచినాం. చాలా అది పట్టణంలో బీజేపీ బలంగా ఉంటుందని అనుకునే ప్రదేశంలో బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు. మన నియోజకవర్గంలో కూడా బీజేపీ ఏం లేదు. మొన్న ఏదో ఎంపీ ఎన్నికలప్పుడు ఇన్ని ఓట్లు పడ్డాయి, కానీ ఇప్పుడు ఏం పడ్డాయి? ఒక గ్రామ పంచాయతీ కూడా బీజేపీ గెలవదు. దాని గురించి పెద్దగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మన పోటీ అంతా బీఆర్ఎస్తో.